హలో అండి, మేము రోజు పాలు పాలు ఆయన దగ్గర పాలు తీసుకుంటాము. వాళ్ళు ఫ్రెష్గా పాలు తెచ్చిస్తారు. అవి మనం కాగబెట్టి తోడు పెట్టామంటే, పెరుగు చేసామంటే మీగడ బాగా కడుతుంది పైన. మీగడంతా తీసి పక్కన పెట్టేసి తర్వాత మనం చిలికేసి వెన్న తీసి వెన్న ఈ విధంగా కరగబెడతాము. ఈ విధంగా కరుగుతూ ఉంటుంది. అదొక వాసన వస్తుంది అనమాట. ఆ వాసన వచ్చిందంటే మనకు నెయ్యి అయిపోయినట్టు లెక్క. ఈ విధంగా కరగబెట్టుకునేసి తర్వాత అది లాస్ట్లో తీసి మనం వడగట్టుకునేసి లాస్ట్లో గెసంతా తీసేసి చివర్లో వచ్చే నేతిలో కొద్దిగా మునగాకు, కరివేపాకు, బెల్లం వేసుకొని తినచ్చు, రాగి పిండి కొద్దిగా వేసి. కానీ ఈసారి రాగి పిండి బాగాలేదు కాబట్టి మా వాళ్ళు ఎవరు తినలేదు. రాగి పిండి ఫ్రెష్గా బాగుందంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వడగట్టుకునేసి ఆ నల్లగా ఉండే తీసేసి తర్వాత కొద్దిగా నెయ్యి వడుగుతుంది కదా, ఆ దాంట్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఈ మునగాకు అవంతా వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. రాగి పిండి కలుపుకొని బెల్లము లేదా చక్కెర ఏదో అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా మునగాకు వేసేసి తర్వాత కొద్దిగా బెల్లము అంతా మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇంటి దగ్గర ఎనుములు ఆవులు మేపేవాళ్ళు కాబట్టి ఫ్రెష్గా వారానికి రెండుసార్లు చేసి పెడతా ఉన్నారు ఈ విధంగా. ఇప్పుడు ఫ్రెష్గా ఆవులు ఎవరు మేపేవాళ్ళు లేదు, చేసేవాళ్ళు లేదు కదా. కాబట్టి అంతా హెరిటేజ్లో తెచ్చుకునేస్తారు కదా. ఇంత ఫ్రెష్గా మనకు దొరకదు. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఇది చాలా రుచిగా ఉంటుంది. కానీ రాగి పిండి కూడా ఇప్పుడు వచ్చే రాగి పిండి బాగుండడం లేదు.